ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్యకుమారుడు ఎత్తబడవలెను. వ్యాఖ్యానాంశం: మనుష్యకుమారుడు పదవ భాగం పైకి ఎత్తబడెను. వ్యాఖ్యానాంశం: మనుష్యకుమారుడు పదవ భాగం పైకి ఎత్తబడెను. వ్యాఖ్యానం: యోహాను సువార్తలో మన ప్రభువు తనను తాను పైకెత్తబడిన మనుష్య కుమారునిగా మూడుసార్లు తెలియజేశాడు. పైకి ఎత్తబడిన వానిగా ఆయనను, సిలువ వేయబడిన వానిగాను, మన కొరకు సిలువ మీద ఎత్తబడిన పరిశుద్ధునిగాను చూస్తాం. అంతేగాక ఇప్పుడు పరలోకములో హెచ్చింపబడిన వానిగాను, మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగాను పైకి ఎత్తబడిన అను మాటలు తెలుపుచున్నవి. నేటి మన ధ్యానవచనంలో విశ్వసించు వారందరూ ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడిగా ఆయన ఎత్తబడినని చూస్తాం. పాత నిబంధనలో దీనికి సంబంధించిన దృష్టాంతం ఏమిటంటే, మోషే అరణ్యంలో సర్పాన్ని పైకెత్తాడు. తద్వారా ఎత్తబడిన సర్పాన్ని చూచిన వారందరూ బ్రతికారు. అదేవిధంగా నేడు ఆయన వైపు చూచే వారందరికీ నిత్యజీవం దొరుకుతుంది. అంటే ఆయన యందు విశ్వాసముంచాలి, ఆయన జరిగించిన శిలువ కార్యమునందు విశ్వసించాలి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ప్రభు తెలిపినట్లుగా యూదులు ఆయనను పైకెత్తినప్పుడు ఉన్నవాడు అనువాడు ఆయనే అని వారు తెలుసుకుంటారు. నేడు విశ్వాసులమైన మనము ప్రభు అయిన యేసు ఉన్నవాడు అని గొప్పవాడని తెలుసుకొని సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఈ వచనం యూదులలో పునరుద్ధరించబడిన శేషం చివరకు ప్రభు అయిన యేసును తమ మెస్సేగా గుర్తించే రోజు కోసం ఎదురుచూస్తుంది. ప్రభువు వారి కోసం అనుభవించిన వాటి గురించి వారి భవిష్యత్తు ఒప్పుకోలు యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. చివరగా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ప్రభువు అందరినీ తన వైపునకు ఆకర్షించడం కోసం తాను పైకి ఎత్తబడినట్టుగా చెబుతున్నాడు. ఇది రాబోయే మహిమతో కూడిన దినాన్ని గురించి మాట్లాడుతుంది. అప్పుడు ఆయన పరలోకములోనూ భూమి మీద ఉన్న ప్రతిదానికి కేంద్రంగా ఉంటాడు అని యెషయా గ్రంథం రెండో అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాల్లో, అలాగే పదకొండో అధ్యాయము పది పన్నెండు వచనాల్లో కూడా చదువుతాం. ఒకసారి ఆయన శిలువపై ఎత్తబడ్డాడు. ఇప్పుడు ఆయన మహిమలోకి ఎత్తబడ్డాడు. ఆయన యందు విశ్వసించే వారందరికీ ఆయన నిత్యజీవాన్ని అనుగ్రహించేలా ఆయన ఎత్తబడ్డాడు.
నేడు మనం అలాగే భవిష్యత్తులో ఉండబో యూదుల శేషం కూడా ఆయనను తెలుసుకునేలా ఆయన పైకెత్తబడ్డాడు. అందరూ ఆయన వైపునకు ఆకర్షించబడే ఆ రోజును దృష్టిలో ఉంచుకొని ప్రతిదానికి ఆయనే గురి. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.